Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పబోయే ఒక పవర్ఫుల్ అయిన ఈ సింబల్ని మన చేతిలో రాసుకున్నప్పుడు మీ బ్యాంక్ అకౌంట్లో ఒక హఠాత్తుగా డబ్బు అనేది రావటం అనేది జరుగుతుంది. అది ఎన్నో విధాలుగా మీకు డబ్బు చేరే అవకాశం కానివ్వండి, ఎన్నో దారి అనేది కనిపిస్తుంది. డబ్బే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందంటే నమ్మండి, అంత పవర్ఫుల్ అయిన ఒక సింబల్ మీతో షేర్ చేయబోతున్నాను. ఈ యొక్క రహస్య సింబల్ని మీ చేతిలో రాసుకున్న తర్వాత ఫలితం అనేది మీతో మీరే చూస్తారు, మీ కళ్ళారా మీరే. ఇక ఆ రహస్య సింబల్ ఏంటి, ఎప్పుడు ఎలా రాసుకోవాలనేది పూర్తిగా మీతో ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. అందరికీ డబ్బు అవసరం అనేది ఉంటుందండి. మన ఛానల్లో చాలా వరకు అమ్మవారి వారాహి అమ్మవారి మంత్రాలు, పూజలు, పరిహారాలు, ఏ రోజుకి తగ్గ ఆ రోజు ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్, అలాగే మేనిఫెస్టేషన్స్ ఎన్నో విధాలుగా మనం ఈ విశ్వశక్తిని ఆకర్షించే ఇలాంటి సింబల్స్ అన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాము. ఆ వాటిలో భాగంగానే డబ్బు మనకు ఎక్కువ చేర్చిపెట్టే ఒక అద్భుతమైన సింబల్ అనేది కూడా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఆ సింబల్ ఏంటి, ఎప్పుడు ఎలా రాసుకోవాలి అనేది పూర్తిగా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఇక ఈ యొక్క సింబల్ మీ చేతిలో రాసుకోవటానికి ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదు. ఎవరైనా కూడా ఎప్పుడైనా కూడా రాసుకోవచ్చు. ఇది ఎలాంటి కట్టుబాట్లు లేవు కాబట్టి ఏ మతం వాళ్ళైనా కూడా ఆచరించవచ్చు. అంతేకాకుండా మనం ఈ యొక్క సింబల్ మెథడ్ని మనం ఫాలో అయ్యేటప్పుడు మనం చేయవలసింది ఎలాంటి ఖర్చు అనేది లేదు. మనం నమ్మకం అనే ఒక పెట్టుబడి పెట్టి చేసినప్పుడు మనకు మంచి ఫలితం అనేది ఉంటుందండి. ఈ యొక్క సింబల్ మన చేతిలో మన బ్రొటన వేలి కింద ఉన్న శుక్రస్థానంలో రాసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎందువల్లంటే మనకు శుక్ర అనుగ్రహం ఉంటే మనకు మన జీవితంలో 16 ఐశ్వర్యాలు, సకల సంపదలు అన్నీ కూడా వచ్చి చేరేందుకు ఆ శుక్ర భగవాను అనుగ్రహం తప్పకుండా ఉండాలి. కాబట్టి శుక్రుడి అనుగ్రహం కోసం మన ఎడమ చెయ్యి బ్రొటన వేలు కింద ఉన్న భాగాన్ని మన శుక్రస్థానం అని చెప్పబడుతూ ఉంటాం కదా, ఆ స్థానంలో ఈ యొక్క సింబల్ అనేది రాసుకోవాలన్నమాట. ఈ సింబల్ ఏ సమయంలో అనేది కూడా రాసుకోవచ్చు. ఒక రావుకాలం, యమగండం ఇలాంటిది ఏమీ లేదండి. మీకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు రాసుకోవచ్చు. మీరు ఉదయం నుంచి పడుకోబోయేంత వరకు మా చేతిలో ఈ సింబల్ ఉండొచ్చు అంటే తప్పకుండా ఉండొచ్చండి. అలా కాకుండా మేము రాసుకొని మా పనులు మేము చూసుకుంటాము, అలా అప్పుడు చెమట పడో లేదా గబక్కన చేయి వాష్ చేసుకోను, అలా ఆ సింబల్ అనేది తుడిపోతే ఏం చేయాలి అని భయపడిన అవసరం లేదు. మనం కనీసం మనం రాసుకోవటమే మన బాధ్యత అండి. తర్వాత చెమట పడో లేకపోతే చేయి కడుక్కోనో ఆ యొక్క నీళ్లు పడో ఆ యొక్క సింబల్ అనేది చెరిగిపోతే భయపడిన అవసరం లేదు. ఈ నో ప్రాబ్లం. ఒక 10 నిమిషాల వరకు మనకు ఒక రోజులో ఆ సింబల్ ఉంటేనే సరిపోతుంది. రోజంతా ఉంటే కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. ఇంకా మంచి అదృష్టమై కలిసి వస్తుందన్నమాట. ఇక ఆ సింబల్ ఇప్పుడు నేను స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా సేమ్ యాజ్ టీజ్గా ఈ యొక్క సింబల్ అనేది మీరు రాసుకోండి. ఇది ఒక డబ్బుని మనకు విపరీతంగా చేర్చిపెట్టే ఒక సింబల్ అని చెప్పబడుతుందండి. ఈ సింబల్ని ఇదే విధంగా రాసుకోండి. రెడ్ కానీ బ్లూ అలాగే గ్రీన్ ఏ యొక్క ఇంకుతైనా రాసుకోవచ్చు, ఒక బ్లాక్ తప్ప. ఎందువల్లంటే మనం ఏదైనా మంచి శుభం జరగాలని కోరుకుంటాం కాబట్టి బ్లాక్ అవాయిడ్ చేస్తే మంచిది. బ్లాక్ తప్ప ఏ యొక్క పెన్నుతో అయినా స్కెచ్, మార్కర్, హైలైటర్ ఏదైనా సరే యూజ్ చేసి మీరు ఈ సింబల్ని మీ చేతి బ్రొటన వేలు కింద ఉన్న శుక్రస్థానంలో రాసుకోవచ్చు. అది ఫ్రెండ్స్ చాలా సులభమైన ఒక మెథడ్. ఈ యొక్క మెథడ్ని ఫాలో చేసినప్పుడు మీకు తప్పకుండా ఎన్నో రకరకాల ద్వారాల ద్వారా చాలా మార్గాలు మీకు కనిపిస్తూ ఉంటాయి. డబ్బుకు సంబంధించిన అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. వాటిని వినియోగించుకొని మీరు మంచి కోటీశ్వర యోగం కలగాలి. ఇక ఈ యొక్క సింబల్ ఎన్ని రోజులు రాసుకోవాలి అనేది ఉంటుంది. ఏదైనా సరే మనం ఒక పనిని కంటిన్యూగా చేసినప్పుడు దాని ఫలితం అనేది ఉంటుందండి. ఒక రోజు 2 రోజులు చేసి అయిపోయేది కాకుండా కనీసం ఒక 3 నెలలు, ఒక 90 రోజుల పాటైనా ప్రతిరోజు చేసుకున్నప్పుడు దానికి రెట్టింపు ఫలితం ఉంటుంది. ఆ ఫలితం కూడా మన కంటికి కళ్ళకు కట్టినట్టు తెలుస్తుంది అన్నమాట. ఒక రోజు 2 రోజులు చేసి మాకు రాలేదు అని డిసప్పాయింట్ అవ్వద్దు. కాబట్టి కంటిన్యూగా ఒక 3 నెలలు అంటే 90 రోజుల పాటు చేయండి, తప్పకుండా ఫలితం అనేది ఉంటుంది. తర్వాత 90 రోజులు అయిన తర్వాత కొద్ది రోజులు బ్రేక్ తీసుకొని మళ్ళీ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందువల్లంటే మనకు ఒకటి అలవాటైనప్పుడు దాన్ని రాసుకోవాలి, చెప్పుకోవాలి, చేయాలి అనిపిస్తూ ఉంటుంది. అలా ఒక 90 రోజులు డైలీ ఈ యొక్క సింబల్ని మన చేతిలో రాసుకుంటూ ఉండేటప్పుడు తప్పకుండా అది మనకు కంటిన్యూ చేయాలనిపిస్తూ ఉంటుంది. ఒక వారం రోజులు బ్రేక్ ఇచ్చి మళ్ళీ కూడా మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. ఎందువల్లంటే ఈ 90 రోజుల్లోనే మీ జీవితంలో డబ్బు పరంగా చాలా మంచి మార్పు వస్తుంది కాబట్టి. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.